ముందుకి మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి గాయకుడు పాటమ్మ Rambabu వస్తున్నాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనని ఆహ్వానిద్దాం.
బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే, ఎదిగే బిడ్డల చూసి రేపటి పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడలెత్తాలే, నింగిలో అమరుల కలిసి నీలి వందనమంటూ చరితాను రాసిన గొప్ప మహనీయుల కలలను గంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరాలే, పల్లె పల్లెల్లో అంబేద్కరు ఆశయ జెండా ఎగరాలే. ఇది క్లియర్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ వేదిక చూస్తుంటారు, చాలా అద్భుతంగా ఉంది. అందరూ ఓట్ల గురించి చెప్తేటువంటి ప్రయత్నం చాలా గొప్పది, కానీ ఎవరికి ఓటేస్తున్నటువంటిది ఈ విషయం కూడా చాలా క్లియర్గా చెప్పాలి, చాలా క్లియర్గా చెప్పాలి. ఇక్కడ రాగా ఏను గుర్తు కనబడే చాలా చాలా సంతోషంగా అనిపించింది. రెండోది ఏంటంటే రెండోది ఏంటంటే ఒకప్పుడు రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఎన్నికైంది ఓటుతోనే. ఆ ఓటు ఎవరికి వేస్తున్నాం అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. రెండోది తెలంగాణ తెలంగాణలో తెలంగాణలో తెలంగాణ ఇప్పుడు తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తులకు చెప్తున్నా, ఒకటే నిమిషం చెప్పి క్లోజ్ చేస్తానా. కాలికి గజ్జలు గట్టి గంతులేసినాం, మా కడుపులు మాడిన కూడా పాట వాడినాం, ఊరూర తిరిగి ఉద్యమాలు చేసినాం, ప్రజలలో ప్రశ్నించవేల గొంతుకలైనాం, ఏ కష్టమైన పాఠం మే బతుకనుకున్నాం, మా కళ్ళ నుండి దుంకిన కన్నీళ్లు మింగినాం, అయినా మీ కంటికి మేము కనబడలేదా, మా కాలి గజ్జల సంవడి వినబడలేదా. ఇది క్లియర్. ఎందుకనంటే ఈ రవీంద్ర రవీంద్ర భారత్లో మా అన్నను చైర్మన్గా చెప్తే సరిపోడా మా అన్న? ఇక్కడ పక్కనే ఉన్నటువంటి అసెంబ్లీలో మా పృథ్వీరాజులను కూర్చోబెట్టొద్దా, ఇక్కడ సీరలను కూర్చోబెట్టొద్దా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కూర్చోబెట్టొద్దా, కళాకారులను కూర్చోబెట్టొద్దా అని చెప్పేసి అడుగుతున్నా. తెలంగాణ ఉద్యమం చేసింది మేము రాబాయి, అవునా కాదా? కాబట్టి వాళ్ళ లెక్కలు తేలాల్సిందే, దానికి ఒక లెక్క ఉండాల్సిందే. కాబట్టి మొదలయ్యింది మన బహుజన యుద్ధం, గట్టి కూడా మొదలయ్యింది మన బహుజన యుద్ధం, తెలంగాణలో మనమంతా సిద్ధం. మొదలయ్యింది మన బహుజన యుద్ధం, తెలంగాణలో కావాలే సిద్ధం. మనమంతా అసెంబ్లీలా అడుగే పెడుదాం, అరే మనమంతా అసెంబ్లీలా అడుగే పెడుదాం, ప్రగతి భవనం మీద నీది చెండగరేద్దాం. కాబట్టి ఇది క్లియర్, ఇది క్లియర్.
మీద నీలి జెండెగరేద్దాం.
ఇవాళ పరిగీసి బహుజన యుద్ధం చేయాల్సినటువంటి సమయం. ఈ వేదిక పెట్టినటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి అవసరం. ఈ బహుజన ధూమ్ధాం పెట్టినటువంటి
మరొకసారి మరొకసారి పాడు Rambabu, వాళ్ళు వెయిట్ చేస్తాను. మొదలయ్యిందా?
మొదలయ్యింది మన బహుజన యుద్ధం, తెలంగాణలో నా కావాలే.
సిద్ధం.
అరే మొదలయ్యింది మన బహుజన యుద్ధం, ఇక తెలంగాణలోన మన సిద్ధం.
మనమంతా అసెంబ్లీలా అడుగే పెడుదాం, ప్రగతి భవనం మీద నీలి జెండెగరేద్దాం.
మనమంతా అసెంబ్లీల అడుగే పెడతాం, ప్రగతి భవన్లోన మీద జెండెగరేద్దాం.
బరిగీసి బహుజనపు యుద్ధం చేద్దాం,
అరే పరిగీసి బహుజనము యుద్ధం చేద్దాం,
బరిగీసి బహుజనపు యుద్ధం చేద్దాం.
అరే పరిగీసి బహుజనము యుద్ధం చేద్దాం.
పల్లె పల్లెల్లో మన పరిపాలన చేద్దాం, ఈ మన బహుజన యుద్ధం. కాబట్టి ఇది క్లియర్, ఇది క్లియర్. ఎందుకంటే పాడుతుంటే నరాలు నరాలు యా ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలు, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలు బంద్ చేయాలి. అందుకే రాసినాం, యుద్ధం మిగిలే ఉంది వాస్తవం, బహుజన దొంగలకు బహుజన దొంగలకు కొన్ని పాటలు ఇచ్చినాం బయట. ఇది నిజం. ఇవాళ నిజంగా తెలంగాణ తెలంగాణ నేల మీద యుద్ధం నిజంగా మిగిలే ఉంది. కాబట్టి ఇదంతా క్లియర్. మళ్ళీ ఒక రోజు పెట్టుకుందాం, పల్లె పల్లె తిరుగుదాం. ఈ వేదిక పెట్టినటువంటి ఇదొక నిజంగా చరిత్ర. ఈ వేదిక పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి, మా మచ్చ దేవేంద్రన్నకు, మా కోఆర్డినేటర్ పర్సన్ రేవంద్రన్నకు, దీని వెనకాల నుంచి స్క్రిప్ట్ అంతా అందించినటువంటి మా జీలకర్ర సీనన్నకు, ఇక్కడికి వచ్చినటువంటి బహుజన ఓటర్లకు మరొక్కసారి జై భీములు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Thank you.